ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత తేలికైన అద్భుతమైన సర్వజన మోహన తిలకం గురించి తెలుసుకుందాం. మీరు ఈ తిలకాన్ని ధరిస్తే ప్రతి ఒక్కరు మీకు ఆకర్షితులవుతారు, మీకు అనుకూలంగా మారుతారు. ఇది మన ఇంట్లో ఉండే మొక్క, అలాగే మనకు అందుబాటులో ఉండే గింజలు. ఈ రెండు మన పురాణాలలో, తంత్రశాస్త్రంలో వీటి యొక్క విశిష్టత చాలా గొప్పగా చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటిది అలివేరా, కలబంద చెట్టు. కలబంద ఎక్కడైతే ఉంటుందో అక్కడ దుష్టబాధలు ఉండవు, దేవతలు స్థిర నివాసం ఉంటారు శాస్త్రం చెప్తుంది. అలాగే ఇది చూస్తున్నారు గింజలు. ఈ గింజలు మీకు నేను చెప్తాను. ఎందుకంటే అసలు మనం ఈ ఉపాయం ఎందుకు చేయాలి? సహజంగా సర్వజన మోహనం అన్నారు, బాగానే ఉంది, ఎందుకు చేయాలి? మనం ఒక్కొక్కసారి మన కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వృత్తిపరంగా కానీ సమాజపరంగా మనం ఏది మాట్లాడినా తప్పుగా తీసుకోవడం, దాని ద్వారా గొడవలు రావడం, జీవితంలో ఆర్థికంగా మానసికంగా అన్ని రకాలుగా నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటి సమయాల్లో మనం అవతల వారు మనకి అనుకూలంగా ఉంటే చాలు అనుకుంటాం. అనుకూలంగా ఉండాలి, మన మాట వినాలి. అలాంటి సందర్భాల్లో మనం ఎప్పుడైనా సరే ఒక చిన్న ప్రయోగం, ఇది వశీకరణ ప్రయోగం లాంటిదే, కాకపోతే దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అందరూ మీకు అనుకూలంగా మారుతారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ తిలకాన్ని ధరిస్తే చాలు, వారు అవతల వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. వారికి ఎవరైతే ధరిస్తారో వారికి ప్రత్యేకమైన ఒక ఆకర్షణ ఏర్పడుతుంది, ముఖంలో ఒక వర్చస్సు ఏర్పడుతుంది. దీన్ని ఏమంటారంటే ఈ తిలకాన్ని శాస్త్రంలో సర్వజన సమ్మోహన తిలకం అంటారు. ఈ తిలకం ధరించి మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ మీకు ఆకర్షితులవుతారు, మీకు అనుకూలంగా మారుతారు, మీ మాటకు విలువ గౌరవిస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ తిలకాన్ని ధరించవచ్చు. అంటే ఎలాంటి స్థితిలో ఉన్నా ఈ తిలకాన్ని ధరించవచ్చు. ఆఫీస్ కావచ్చు, షాప్ కావచ్చు, ఫంక్షన్ కావచ్చు, ముఖ్యమైన పనుల మీద వెళ్ళినప్పుడు కావచ్చు, మీటింగ్లకు వెళ్ళినా, బిజినెస్ డీల్స్కి వెళ్ళినా, సభల్లో ప్రసంగించడానికి వెళ్ళినా ఈ తిలకాన్ని ధరించవచ్చు. అలాగే ఈ తిలకాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా ధరించవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు ఏ రోజునైనా చేయవచ్చు. అంటే ఈ పర్టికులర్గా ఈరోజు అనేది ఏమీ లేదు. ఇది చాలా శక్తివంతమైన తిలకం, ఏ రోజునైనా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. అలాగే ఈ ఉపాయానికి కావాల్సింది కలబంద చెట్టు వేరు. ఈ చెట్టు ఉంది కదా, ఈ వేర్లు ఉంటాయి, మొదల దగ్గర నుంచి కింద భాగం కావాలి.
అలాగే గంజాయి గింజలు, గంజాయి చెట్టు గింజలు, ఇవి చాలామందికి అనుమానం ఉంటాయి ఎక్కడ దొరుకుతాయండి అని. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. వీటిని హంప్ సీడ్స్ అంటారు. అలాగే మీకు ఆయుర్వేద షాపుల్లో, అంటే ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లో కూడా ఈ గింజలు దొరుకుతాయి. మీరు హంప్ సీడ్స్ అంటారు, చూడండి ఇలా ఉంటాయి. వీటిల్లో ఆహారంగా వాడుతూ ఉంటారు. ప్రోటీన్ అంటే కొంతమందికి హై ప్రోటీన్ కావాల్సి వస్తుంది, అప్పుడు వీటి గింజల్ని పౌడర్ చేసుకుని వాడుతూ ఉంటారు. మనం ఎలా చేసుకోవాలో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. మీరు ముందుగా కలబంద చెట్టు దగ్గరికి వెళ్ళండి, అందరి ఇళ్ళలో ఉంటుంది. ఈ మొదల భాగంలో ఈ భాగం తీసుకోండి, చక్కగా క్లీన్ చేసుకోండి. తర్వాత ఈ గింజలు తెచ్చుకోండి, హంప్ సీడ్స్ తెచ్చుకోండి. ఇవి చెప్పాను కదా మీకు, ఆయుర్వేద షాపులో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. ఇవి తెచ్చుకోండి, చక్కగా వీటిని పౌడర్ చేసుకోండి, మిక్సీ పట్టుకోండి. తర్వాత దీనిని ఏదైతే కలబంద వేరు ఉంటుందో ఈ వేరుని మీరు ఏం చేస్తారంటే చక్కగా అరగతీయండి, చక్కగా బాగా అరగతీయండి. అంటే కాస్త వాటర్ పోస్తూ అరగతీయండి. అరగతీసిన తర్వాత ఈ వేరుని అలాగే ఈ గింజల పౌడర్ని కలుపుకున్న డబ్బాలో పోసుకోండి, ఒక డబ్బాలో వేసుకోండి. మామూలుగా మీరు రెగ్యులర్గా ఏంటంటే బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే మీరు దీన్ని మామూలుగా బొట్టు పెట్టుకుని దీనిపైన ఏదైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దీనిపైన ఏదైనా పెట్టుకోవచ్చు. ఈ పౌడర్ని ఈ రెండింటిని కలిపి, అంటే కలబంద వేరు ఏదైతే అరగదీసామో దానిని, అలాగే ఈ గింజల పౌడర్ని చక్కగా కలుపుకొని మీరు ఒక డబ్బాలో వేసుకొని ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు తిలకంగా ధరించండి. ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకోవచ్చు. అంటే మామూలుగా పర్టికులర్గా కలిపి పెట్టుకోవచ్చా అంటే ఈ రెండు మాదిరి కలిపి పెట్టుకోవాలి. వేరే కుంకుమతో కానీ సింధూరంతో కానీ ఈ వీటితో కలపకూడదు, సపరేట్గా ఉండాలి, సపరేట్గా పెట్టుకోవాలి. ఇది మన కంటికి కూడా కనిపించదు, పెట్టుకున్న తర్వాత కూడా పెద్దగా అంతగా కనిపించదు మనకి చూడడానికి. ఈ తిలకాన్ని నుదుటిన బొట్టుగా పెట్టుకొని మీరు వెళ్తే మీకు సభావశీకరణము, సర్వజన సమ్మోహనము, ఆకర్షణ శక్తి, ప్రతి ఒక్కరు కూడా మీకు గౌరవం ఇలాంటివన్నీ ఇస్తారు. చాలా తేలికైంది. ఇవి ప్రయత్నపూర్వకంగా చేయండి, ఎందుకంటే దీంట్లో మంత్రం లేదు, నిబంధన కూడా లేదు, నెలసరి కానీ ఇలాంటిది ఏమీ లేదు. ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది కంటికి కూడా కనిపించదు. ఈ తిలకం పెట్టుకున్న తర్వాత మీకు కంటికి కూడా కనిపించదు. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. కలబంద అందరి ఇళ్ళలో ఉంటుంది, లేకపోతే నర్సరీ నుంచి అయితే తెచ్చుకోవచ్చు. ఈ గింజలు కూడా మీకు చక్కగా అందుబాటులో ఉంటాయి, మార్కెట్లో, ఆయుర్వేద షాపుల్లో ఉంటాయి, మీకు ఆన్లైన్లో కూడా అందుబాటులో ఉంటాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అద్భుతంగా పనిచేస్తుంది, గుర్తుంచుకోండి. సర్వజన సమ్మోహనం అంటే అందరూ కూడా మీకు అనుకూలంగా మారతారు, అనుకూలంగా ఉంటారు అని అర్థం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.